ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసంలోని కార్తీక పురాణంలోని మూడో అధ్యాయంలో కావేరి కార్తీక స్నానం వల్ల కలిగే ఫలితం ఏంటది ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఇక్కడ ఈ వీడియోలో తత్వనిష్ట యొక్క చరిత్రను వివరించి ఆమె స్నానం వల్ల కలిగిన ఫలితాన్ని ఇక్కడ మీకు వివరిస్తున్నాను. ఓ జనక మహారాజా వినుము. కార్తీక మాసమందు స్నానము, చిన్న ఏ చిన్న దానము, జపము మొదలైన పుణ్యముల్లో ఏదైనాను స్వల్పమైన చేసిన ఎడల ఆ స్వల్పమే అనంత ఫలప్రదమవుతుంది. సకల ఐశ్వర్యంలో కలుగుటయే కాక మరణించిన తర్వాత శివ సాన్నిధ్యం పొందుతారు. స్త్రీలు కానీ పురుషులు కానీ అస్థిరమైన శరీరమును నమ్ముకొని శరీర కష్టమునకు భయపడి కార్తీక వ్రతమును చేయని ఎడల నూరు మార్లు శునకాలుగా జన్మిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున స్నానాదులు ఉపవాసమును చేయని మనుష్యుడు కోటి సార్లు చండాలుడైగా చండాలునిగా జన్మిస్తారు. అట్లు చండాలునిగా పుట్టి చివరకు బ్రహ్మరాక్షసుడై ఉంటారు. ఈ విషయమందొక పూర్వ కథ కలదు. ఆ కథను ఇప్పుడు వివరిస్తున్నాను, శ్రద్ధగా విను. ఆ ఇతిహాసము తత్వనిష్ఠుని దై ఉన్నది కనుక ఈ కథలో తత్వనిష్ఠుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. ఆంధ్రదేశముందు తత్వనిష్ఠుడని ఒక బ్రాహ్మడు ఉండేవాడు. అతడు సమస్త శాస్త్రములను చదివినవాడు, అబద్ధాలు ఆడనివాడు, ఇంద్రియముల నిగ్రహము కలిగిన వాడు, సమస్త ప్రాణులందును దయగలవాడు, తీర్థయాత్రలు చేసే అందు ఆసక్తి కలిగి ఉండేవాడు అనమాట. కాబట్టి ఎక్కువగా తీర్థయాత్రలు చేసేవాడు అతను. రాజా, ఆ బ్రాహ్మడు ఒకప్పుడు ఏదో ఒక తీర్థయాత్రకు పోవచ్చు గోదావరి తీరమందు ఆకాశం నంటి ఉంటున్నట్లుండ ఒక మట్టి చె మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్ష బ్రహ్మరాక్షలను చూశాడు. అతని యొక్క పుణ్యఫలం వల్ల ఆ బ్రహ్మరాక్షసులకు తల వెంట్రుకలు పైకి నిక్కి ఉన్నవి, నోరు వికటంగా ఉన్నది, శరీరం నల్లగా ఉన్నది, ఉదరము కృషించి ఉన్నది, నేత్రములు గడ్డము ముఖము ఎర్రగా ఉన్నది, దంతములు పొడవుగా చాలా పొడవుగా భయంకరంగా ఉన్నాయి, చేతిలో కత్తులపై పుర్రెలు కలిగి సర్వ జంతువులను భయపెడుతుంటారు ఆ దారిన పోయే వాళ్ళందరినీ కూడా. ఆ రాక్షసుల భయం చేత ఆ వటవృక్షమునకు ఆరు క్రోసుల దూరమును లోపల మనుషులు కానీ పక్షులు కానీ మృగములు కానీ సంచరించడం మానుకున్నాయి మానుకున్నారు. ఆ వట సమీపమునకు వటవృక్ష సమీపానికి పర్వత సమాన శరీరులకు ఆ బ్రహ్మరాక్షసులు నిత్యమును ఎవరైతే పశువులు పక్షులు మృగములు మొదలైనవి ఆ సమీపమునకు వచ్చినప్పుడు ఆ జంతుజాలాల యొక్క ప్రాణములకు భీతిని గొల్పించి భయంకర శబ్దములు చేయుచు వాటి ప్రాణాలు కొనుక్కొని వాటిని భజిస్తూ జీవించుచుండేవారు. అనేక కార్తీక వ్రతములు ఆచరించిన తత్వనిష్ఠుడు అనేక రకాల కార్తీక వ్రతాలు ఆచరించడం వల్ల తత్వనిష్ఠుడు దైవవశము చేత ఆ మార్గమును పోవచ్చు మర్రి చెట్టు మీద ఉన్న ముగ్గురు రాక్షసులను చూడగలిగాడు. తత్వనిష్ఠుడు భయపడి ఈ హరి శ్రీహరి పాదార విందములను స్మరించుచు, నారాయణ దేవేశ నన్ను రక్షించు, లోకేశ నారాయణ అవ్యయ అర్థరక్షక ఆర్ధరక్షక నా మొర ఆలకించుము, గజేంద్రుని రక్షించినట్టుగా ప్రహ్లాదుని కాపాడినట్టుగా నన్ను కూడా రక్షించుము అని వేడుకుంటాడు. సమస్త భయములను నశింపజేయు దేవా, నా భయములను పోగొట్టుము, నాకు నీవే దిక్కు, నిన్ను తప్ప నన్ను రక్షింప సమర్థులు ఎవరూ లేరు అని శరణాగతి వేడతాడు నారాయణమూర్తిని. ఈ ప్రకారంగా హరిని కూర్చి మొరపెట్టుచున్న వారి భయం వారి ఆ రాక్షసుల యొక్క భయపడి పరిగెత్తుచున్న ఆ బ్రాహ్మణుని చూచి బ్రహ్మరాక్షసులు అతని వెంబడి భక్షించడానికి అతని వెంబడి పరిగెస్తారు. ఇట్లా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ బ్రాహ్మణుని యొక్క దర్శించుకోవడం వల్ల బాబరా ఆ బ్రహ్మరాక్షసులకు పూర్వజన్మ శృతి కలుగుతుంది. ఓ రాజా, మేము బ్రహ్మరాక్షసులమే కానీ ఆ బ్రాహ్మణుని ముందు భూమి యందు దండ ప్రమాణాలు ఆచరించి అంజలి ఘటించి నమస్కరించి అనేక వాక్యములతో ఇట్లు స్తుతిస్తారు. బ్రాహ్మణోత్తమ, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ దర్శనం వల్ల మాకు పాపం రహితులమై అయ్యాము. మీ రాక మాకు ఉపకారం కలిగించింది. ఆ మహాత్ములు జీవించుట, యాత్ర చేయుట లోకమును ఉద్ధరించుట కొరకే కదా, ఆ ఉపకారం కొరకే అవుతుంది. బ్రాహ్మణుడి మాటలు విని భయమును వదిలి మంచి మనసుతో ఇట్లా వాటిని ప్రశ్నిస్తాడు. మీరు ఎవరు? ఏ కర్మ చేత మీరు పూర్వం ముందు చేసి ఉండడం వల్ల ఇలా బ్రహ్మరాక్షసులై జీవిస్తున్నారు? భయమును వదిలి సర్వమును నాకు వివరించండి. తర్వాత రాక్షసులు తాము చేసిన నింజ కర్మలు పాపకర్మలను వేరువేరుగా తలుచుకొని ఆ బ్రాహ్మణుతో వివరించడం ప్రారంభించారు. మొదట బ్రహ్మరాక్షసుడు ఇలా పలుక ఇలా చెప్పడం ప్రారంభించాడు. అయ్యా, నేను పూర్వజన్మయందు ద్రావిడ దేశంలో మందరమను గ్రామమునకు గ్రామాధికారిని, మునసబును, బ్రాహ్మణులలో నీచుడను, కఠినముగా మాట్లాడేవాడిని, ఇతరులను వంచించి మాటలను మాటలను మాట్లాడటంలో నేర్పరిని. నా కుటుంబ లాభం కొరకు, నా స్వార్థం కొరకు బ్రాహ్మణుల ధనమును చాలా అపహరించితిని. బంధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ ఒక్కనాడైనా కూడా భోజనం పెట్టి ఎరంగను. బ్రాహ్మణుల సొమ్ము స్నేహము చేత హరించుట చేత ఏడు తరముల కుటుంబము నశించింది నశిస్తుంది. దొంగతనముగా బ్రాహ్మణుల ధనం అపహరించడం వల్ల సూర్యచంద్ర నక్షత్రములుండి వరకు కుటుంబము నశిస్తుంది. తర్వాత మృతి నుండి యమబాధలను అనేకలు అనుభవించితిరి. ఆ దోషం చేతనే భూమి యందు బ్రహ్మరాక్షసుడై జన్మించితిరి. కనుక బ్రాహ్మణోత్తమ, ఈ దోషమును తొలగించి, ఉపాయం తొలగించి నాకు ముక్తి కలిగే మార్గాన్ని ప్రసాదించమని వేడుకుంటాడు.
ఇంతలో రెండో రాక్షసుడు, అయ్యా, నేను ఆంధ్రదేశమందుండేవాడను. నేను నిత్యము తల్లిదండ్రులతో కలహించుచుండేవాడిని. తల్లిదండ్రులు ఎప్పుడూ గౌరవించలేదు, ఎప్పుడూ దూషిస్తూ ఉండేవాడిని. ఇదే కాక నేను నా భార్యా పిల్లలను షడ్రసోపేతమైన అన్నమును భుజించుచు నా తల్లిదండ్రులకు మాత్రము చద్యాన్నం పెట్టుచుండే వాడను. బంధువులను కానీ బ్రాహ్మణులకు కానీ ఒకనాడేనో అన్నము దానం చేయలేదు, అన్నం పెట్టలేదు. మరియు ధనమును విస్తారంగా ఆర్జించి ఉంటిని. పిమ్మట నేను చనిపోయి యమలోకమునందు ఎనిమిది యుగముల వరకు యమ బాధలను పొంది బ్రహ్మరాక్షసుడై భూమి యందు జన్మించితిని. ఓ బ్రాహ్మణోత్తమ, నాకు ఈ పాపము తొలగుటకు ఈ బ్రహ్మరాక్ష రూపమును తొలగి ముక్తి కలుగుటకు మార్గం ఉద్దేశించము అని వేడుకుంటాడు. ఆ తర్వాత మూడవ రాక్షసుడు ఆ బ్రాహ్మణోత్తముడికి నమస్కరించి తన స్థితిని ఇలా వివరిస్తాడు. అయ్యా, నేను ఆంధ్రదేశవాసిని, బ్రాహ్మణుడను, విష్ణుఆలయం నందు స్వామి అర్చకుడను. స్నాన సంధ్యావందనములు విడిచి స్వామి పూజను వదిలి పరనిందలు చేయుచు విశేషముగా అందరినీ మాటలాడుచు కఠినుడనై దయాశూన్యుడనై తిరుగుచు దేవాలయం భక్తులను వేధించి వెలిగించు దీపములలో నెయ్యి నూనె అపహరించి వేశ్యాగృహమందు దీపములు పెట్టి ఆ నేతిని వేశ్యకు ఇచ్చి దేవతా నివేదితాన్నమును అపహరించి అనేక యాతనలు అనుభవించిన తర్వాత భూమిపైకి భూమిపైకి వచ్చి నానా జన్మలందు జన్మించి చివరకు బ్రహ్మరాక్షస జన్మతో ఈ జీవితం గడుపుతున్నాను. ఈ మట్టి మీద ఉంటిని కనుక సమస్త భూతదయాపర బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షించము. నాకీ రూపాన్ని తొలగించి నాకు ముక్తి కలిగించే మార్గాన్ని వివరించము అని వేడుకుంటాడు మూడవ రాక్షసుడు. తత్వనిష్ఠుడిట్లు బ్రహ్మరాక్షసుల మాటలను విని ఆశ్చర్యం నుండి, మీకు కొంత కొంచెమైనను భయం లేదు కదా, మీ దుఃఖము మేము పోగ మీ దుఃఖాన్ని నేను పోగొడతాను. నా నేను చెప్పినట్టుగా మీరు నా నా వెంట రండి, ఆచరించండి అని చెప్తాడు. అప్పుడు కార్తీక స్నానమునకు పోవచ్చున్నాను, నా వెంట వచ్చి మీరు కూడా స్నానం చేయండి అంటాడు. నాతో మీరు కూడా రండి అని వారిని తీసుకుపోయి కావేరీ నదిలో బ్రహ్మరాక్షసుల నిమిత్తము రాక్షసులచే కూడా స్నానం చేయించి వారికి బ్రహ్మరాక్షసత్వాన్ని పోగొడతాడు. అముకానాం బ్రహ్మరాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నాన మహం కరిష్యే అని సంకల్పం చేసి ఆ బ్రాహ్మణుడు విధిగా స్నానం చేసి ఆ రాక్షసుల కొరకు ఆ ఫలాన్ని ఇస్తాడు. ఆ క్షణముననే ఆ ముగ్గురు దోష విముక్తులై దివ్యరూపంలో ధరించి వైకుంఠమునకు వెళ్ళిపోతారు. ఓ జనక మహారాజా వినుము, మోహము చేత కానీ అజ్ఞానం చేత కానీ కార్తీక మాసంలో శుక్ర నక్షత్రం ఉదయించినప్పుడు తెల్లవారుజామున సూర్యోదయ కాలమందు కావేరీ నది యందు స్నానము చేస్తే చేసిన పిమ్మట శ్రీ విష్ణు పూజను చేసి వానికి చేసిన వారికి పదివేల యజ్ఞములు చేసిన ఫలం లభిస్తుంది. ఇందుకు సందేహం లేదు. నమ్మకంతో భక్తితో చేయాలి. కార్తీక మాసమందు ఏదో ఒక ఉపాయం చేత కావేరీ స్నానము తప్పక చేయవ చేస్తే విష్ణు లోక ప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసమందు దామోదర ప్రీతిగా అనగా విష్ణు ప్రీతిగా ప్రాతస్నానం చేయని వాడు పది జన్మలందు చండాలుడై జన్మించి తర్వాత ఊరపందిగా జన్మిస్తాడు. కాబట్టి స్త్రీ కానీ పురుషుడు కానీ కార్తీక మాసందు ప్రాతస్నానమును తప్పక చేయవలను. ఈ విషయమై ఆలోచన చేయ పని లేదు. ఇది స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం మూడవ అధ్యాయము సమాప్తం. శుభమస్తు.